Welcome to RL13 News. Hi friends, ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసి మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి, అలాగే షేర్ చేయండి.
అగ్రిగోల్డ్ బాధితులకు ఊరట కలిగించే విషయం. రాష్ట్ర హైకోర్టు ఆదేశాల మేరకు జిల్లా 10,000 రూపాయల బాధితుల కోసం జిల్లా వ్యాప్తంగా లోక్ అదాలత్ నిర్వహించేందుకు జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ చైర్మన్ జిల్లా జడ్జి బి భానుమతి శుక్రవారం ఒక ప్రకటన విడుదల చేశారు. నిర్వహించే తేదీలో ఆయా కేంద్రాల్లో జరిగే లోక్ అదాలత్కు 10,000 రూపాయలు అంతకంటే తక్కువ మొత్తాలు డిపాజిట్ చేసి బాధితులకు లోక్ అధికారులకు హాజరైన దరఖాస్తు
అందజేయాలని కోరారు. 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఒరిజినల్ బాండ్స్, ధృవీకరణ పత్రాలు లోక్ అదాలత్ వద్దకు వచ్చి దరఖాస్తులు అందజేయాలని కోరారు. మధ్య దళారులను నమ్మి మోసపోవద్దని కోరారు. 25/2/2019 అచ్యుతాపురం, బుచ్చయ్యపేట, నాతివరం, గూడెం, కొత్తవీధి, ఆనందపురం, కె కోటపాడు, ఎస్ రాయవరం. 26/2/2019 దేవరపల్లి, కసింకోట, సబ్బవరం, యలమంచిలి, రావికమతం, మకరపాలెం, చింతపల్లి. 27/2/2019 భీమునిపట్నం, మునగపాక, కోటవిరట్ల, రాంబిల్లి, గొలుకొండ, పద్మనాభం, నర్సీపట్నం, నక్కపల్లి. 28/2/2019 పెందుర్తి, కొయ్యూరు, హోంపేట, పెదవూలు, చోడవరం, పెదగంట్యాడ. 1/3/2019 అనకాపల్లి, రోయలగుంట, అనంతగిరి, డూబరికోట, పరవాడ, పాయకరావుపేట. 5/3/2019 గాజువాక, చీడికాడ, ముంచంగిపుట్ట, అరకువ్యాలీ, మాడుగులు. 6/3/2019 విశాఖపట్నం రూరల్ అర్బన్ తేదీ 8/3/2019 పైగా తేదీలో రాని ఉన్నారు. బాధితులకు ప్రభుత్వం చెల్లింపు చేపడుతుందని, వారి బ్యాంకు ఖాతాలో ఈ మొత్తం జమ చేసేందుకు లోక్ అదాలత్ న్యాయమూర్తి దామోదర్ తెలిపారు. అగ్రిగోల్డ్ బాధితులకు నేనొక బాధితుడిని. మా వారు 8,000 కట్టారు. మా వారు వేసిన డబ్బులు ఇస్తానన్నారు. కానీ మా పిల్లల చదువుల కోసం అగ్రిగోల్డ్లో 80,000 దాచుకున్నాను. కానీ నా డబ్బుల పరిస్థితి ఏంటి? మా చుట్టుపక్కల అగ్రిగోల్డ్ కట్టిన వారిని అడిగాను. వాళ్ళు సమాధానం 80% ఉన్నారని 10,000 లోపు వారికి ఇస్తానన్నారు. ఏపీలో 10,000 నుంచి 19,000 లక్షల మంది అగ్రిగోల్డ్ బాధితులు ఉన్నారు. అందులో ఎంతో మంది లక్షలు దాచుకున్నారు వాళ్ళు కూడా ఉన్నారు. ఆ బాధితుల కుటుంబ సభ్యులు సుమారు నలుగురు చొప్పున వేసుకుంటే 76 లక్షల మంది అవుతారు. కానీ ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని మా అగ్రిగోల్డ్ బాధితులకు డబ్బులు త్వరగా ఇప్పిస్తే బాగుంటుందని అన్నారు. లేదంటే 2019 ఎలక్షన్లు వస్తుంది కదా, అప్పుడు మా సత్తా ఏంటో చూపిస్తాం అంటున్నారు.